Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A one Ramkuteer Majestic, three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. కమ్యూనిటీ ఎక్వైర్డ్ న్యుమోనియా. ఈ రకమైన న్యుమోనియాకి సాధారణ కారకమైన బ్యాక్టీరియా స్ట్రెప్టోకోకస్ న్యుమోనియే ప్రధాన కారణం. రోగ నిరోధక శక్తి బాగుగా ఉన్న వారిలోనూ లేని వారిలోనూ ఈ రకమైన న్యుమోనియా తరచూ వస్తుంది. ఊపిరితిత్తుల్లో ఐదు లోబ్స్ ఉంటాయి. కుడి ఊపిరితిత్తులో మూడు, ఎడమ ఊపిరితిత్తులో రెండు లోబ్స్ ఉంటాయి. లోబ్ అంతా న్యుమోనియా వస్తే దాన్ని లోబార్ న్యుమోనియా అంటారు. లోబార్ న్యుమోనియాలో గాలి గదులు అల్వియోలైలో కళ్ళె, మ్యూకస్ నిండి ఉంటుంది. ఊపిరి గొట్టాల్లో గాలి ఉండడం వలన వాటి నీడ న్యుమోనియా ఎక్స్రేలో కనబడుతుంది. ఇతర బ్యాక్టీరియా కూడా ఈ రకమైన న్యుమోనియా కలిగించవచ్చు. ఉదాహరణకి క్లెబ్సియల్లా న్యుమోనియా. బ్యాక్టీరియా వలన వచ్చే లోబార్ న్యుమోనియా లక్షణాలు తీవ్రంగా ఉంటాయి. దగ్గు, కళ్ళెతో హైగ్రేడ్ జ్వరం వస్తుంది. కళ్ళె న్యూమోకోకస్ న్యుమోనియాలో తుప్పు రంగులో ఉంటుంది. క్లెబ్సియల్లా న్యుమోనియాలో కళ్ళెలో రక్తపు జీర కనపడవచ్చు. డయాబెటీస్, ఇతరత్ర వ్యాధులు ఉంటే, రోగనిరోధక శక్తి తక్కువగా ఉండే ఉంటే వ్యాధి తీవ్రంగా మారవచ్చు. గాలి గదులు కళ్ళెతో నిండి ఉండడం వల్ల రక్తంలో ఆక్సిజన్ శాతం తగ్గి రెస్పిరేటరీ ఫెయిల్యూర్ దశకి వెళ్ళి వెంటిలేటర్ కానీ నాన్ ఇన్వేజివ్ వెంటిలేషను, బైపాప్ పరికరం అవసరం రావచ్చు. న్యూమోనియాలోని దశలు: ఒకటి, స్టేజ్ ఆఫ్ కంజెషన్, న్యుమోనియా వచ్చిన ప్రాంతంలో రక్త సరఫరా ఎక్కువగా ఉంటుంది. స్టేజ్ ఆఫ్ రెడ్ హెపటైజేషన్, ఎర్ర రక్త కణాలు, చిక్కటి స్రావాలు, చీము, తెల్ల రక్త కణాలతో ఊపిరితిత్తిలో లోబు ఎర్రగా గట్టి అవయవంగా మారుతుంది. దీన్ని స్టేజ్ ఆఫ్ రెడ్ హెపటైజేషన్ అంటారు. ఈ దశ రెండు మూడు రోజులు ఉంటుంది. స్టేజ్ ఆఫ్ గ్రే హెపటైజేషన్, గట్టిపడిన ఊపిరితిత్తి ఎరుపు రంగు నుండి బూడిద రంగులోకి మారుతుంది. ఈ దశ ఐదు నుండి ఏడు రోజుల దాకా ఉంటుంది. ఈ దశలో న్యుమోనియా మానుతూ ఉంటుంది. స్టేజ్ ఆఫ్ రిజల్యూషన్, మెల్లిగా నెమ్ము తగ్గి ఊపిరితిత్తుల సాధారణ దశకి వస్తాయి. ఈ ప్రక్రియ ఎనిమిది నుంచి పది రోజులు జరుగుతుంది. ఈ బ్రాంకోన్యూమోనియా అంటే ఏంటి? ఈ రకమైన న్యూమోనియాలో ఊపిరితిత్తు గొట్టాల ద్వారా ఇన్ఫెక్షన్ వ్యాపించి ఊపిరితిత్తులో న్యుమోనియా వ్యాపించి ఉంటుంది. ఏ ఒక్క లోబుకి పరిమితం కాదు. రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వారిలో, వయసు మీరిన వారిలో, ఇతరత్ర డయాబెటీసు, సిఓపిడి ఉన్న వారిలో ఈ విధమైన వ్యాధి రావచ్చు. స్ట్రెప్టోకాకస్, స్టెఫైలోకాకస్, హీమోఫిలస్ వంటి క్రిములు కారణం కావచ్చు. బ్రాంకోన్యూమోనియా రెండు ఊపిరితిత్తుల్లోనూ ఉంటుంది. న్యుమోనియా తీవ్రతరం అవుతుందని చెప్పే కారణాలు: కన్ఫ్యూజన్ లేక మతిస్థిమితం లేకపోవడం, మూత్రపిండాల పనితీరులో మార్పు, రక్తంలో యూరియా, క్రియేటినిన్ పెరుగుదల, నిమిషానికి ఇరవై సార్ల కంటే ఎక్కువ ఊపిరి పీల్చడం, ఆయాసం, రక్తంలో ఆక్సిజన్ తగ్గడం, రక్తపోటు తగ్గడం. అరవై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళలోనూ చిన్నపిల్లల్లోనూ కూడా ఈ న్యుమోనియా తీవ్రత అధికంగా ఉంటుంది. న్యుమోనియా తీవ్రతను అంచనా వేయడంలో చూసే ఇతర ముఖ్యమైన అంశాలు: ఒకటి, సిస్టాలిక్ రక్తపోటు తొంభై మిల్లీమీటర్ల మెర్క్యూరీ కంటే తక్కువ ఉండడం. రెండు, మల్టీలోబ్ ఇన్వాల్వ్మెంట్, ఒకటి కంటే ఎక్కువ లోబ్స్ ఇన్వాల్వ్ అయితే కూడా అది తీవ్రతను సూచిస్తుంది. రక్తంలో అల్బుమిన్ హండ్రెడ్ ఎంఎల్కి మూడు పాయింట్ ఐదు గ్రాముల కంటే తక్కువ ఉండడం, ఊపిరి వేగం ఎక్కువగా ఉండడం, హార్ట్ రేట్ నిమిషానికి నూట ఇరవై ఐదు కంటే ఎక్కువ ఉండడం, మనస్థిమితం లేకపోవడం లేక కన్ఫ్యూజను, రక్తంలో ఆక్సిజన్ శాచురేషన్ తొంభై శాతం కంటే తక్కువ ఉండడం, రక్తంలో పీహెచ్ ఏడు పాయింట్ మూడు ఐదు కంటే తక్కువ ఉండడం, ఇలా ఇవన్నీ కూడా న్యుమోనియా తీవ్రతని చెప్పే అంశాలు. న్యుమోనియా కలుగజేసే ఇతర క్రిములు. న్యుమోనియా కలుగజేసే అనేక బ్యాక్టీరియా, వైరస్లు, ప్రోటోజోవా క్రిములు, ఫంగస్లు చికిత్స చేసే వైద్యునికి పెను సవాలుగా మారుతాయి. ముఖ్యంగా స్టెఫైలోకోకస్ న్యుమోనియా రోగికి ప్రాణాంతకంగా మారుతుంది. ఈ న్యుమోనియా ఊపిరితిత్తులో గాలి బుడగలుగా తయారై న్యూమోటోసీల్స్ అంటారు వాటిని, సాధారణంగా మెథిసిలిన్ రెసిస్టెంట్ స్టెఫిలోకోకస్ ఆరియస్తో వచ్చే ఈ న్యూమోనియాకి లైనజాలిడ్, టీకోప్లానిన్, వ్యాంకోమైసిన్ వంటి ప్రత్యేక మందులు వాడాలి. గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియాతో వచ్చే న్యూమోనియాలు హాస్పిటల్లో చికిత్స చేసే న్యూమోనియాలతో ప్రత్యేకంగా కనపడతాయి. వానిలో Klebsiella, Pseudomonas, Acinetobacter, Enterobacter, Serratia వంటి క్రిములు తీవ్రమై ఉన్న న్యుమోనియా కలిగిస్తాయి. అందులో కొన్ని క్రిములు మందులకు రెసిస్టెన్స్ చూపెడతాయి. దీనివల్ల ఇన్స్ఫె ఇన్ఫెక్షన్ రక్తంలో చేరి సెప్టిసీమియా కలుగజేస్తుంది. ఎక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ అనే ఊపిరితిత్తుల వ్యాధి వస్తుంది. రోగికి వెంటిలేటర్ పెట్టవలసి వస్తుంది. ప్రోటోజోవాతో Entamoeba histolytica, Pneumocystis jirovecii pneumonia వస్తుంది. న్యూమోసిస్టిస్ క్రిమి హెచ్ఐవి లాంటి వ్యాధుల్లో రోగనిరోధక శక్తి తక్కువ ఉన్నప్పుడు వస్తుంది. దానికి ప్రత్యేక మందులు వాడాలి. ఫంగల్ న్యూమోనియాలు అరుదుగా వచ్చినా ఈ మధ్యన అవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. క్యాన్సర్ మందులు వాడే వారిలో, రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వారిలో ఫంగల్ న్యూమోనియాలు కనపడతాయి. క్యాండిడా, ఆస్పర్జిల్లస్, మ్యూకార్మైకోసిస్ వంటి ఫంగస్లు న్యూ న్యూమోనియా ఈ మధ్యకాలంలో వింటున్నాం. కోవిడ్ వ్యాధిలో ఊపిరితిత్తుల లోపల తీవ్రత తగ్గించడానికి స్టెరాయిడ్ మందులు విరివిగా వాడవలసి వచ్చింది. దానివల్ల అనేక మందికి డయాబెటీస్ కంట్రోల్ తప్పి మ్యూకార్, ఆస్పర్జిల్లస్ వంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వలన న్యూమోనియా వచ్చింది. దానికి ఇట్రాకానజోల్, యాంఫోటెరిసిన్ బి వంటి మందులు వాడారు. క్యాన్సర్లు పెట్టే రేడియేషన్కి పెట్టే రేడియేషన్ వల్ల మూడు నెలల్లో ఊపిరితిత్తులో న్యూమోనియా రావచ్చు. కెమికల్ న్యూమోనియా, కిరోసిన్ లాంటి ద్రవాలు పిల్లలు తెలియకుండా తాగితే కెమికల్ న్యూమోనియా వస్తుంది. వీటి చికిత్స ప్రత్యేక పరిస్థితుల్లో ప్రత్యేకంగా ఉంటుంది. ఆస్పిరేషన్ న్యూమోనియా తీవ్రమైన రోగంతో అపస్మారక దశలో ఉన్నప్పుడు, దగ్గు రిఫ్లెక్స్ సరిగా లేనప్పుడు, మద్యం అధిక మొత్తంలో సేవించినప్పుడు, నీటి ప్రమాదం జరిగినప్పుడు, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్లోని పదార్థాలు కానీ ఇన్ఫెక్షన్ కలిగించే పదార్థాలు కానీ రక్షణ వ్యవస్థ సరిగా లేకపోవడం వల్ల కింది ఊపిరితిత్తుల్లో వెళ్ళి ఇన్ఫెక్షన్ కలుగజేస్తాయి, న్యూమోనియా కలుగజేస్తాయి. దీన్ని ఆస్పిరేషన్ న్యూమోనియా అంటారు. ఈ రకమైన న్యూమోనియా ఎనరోబిక్ బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఎనరోబిక్ క్రిములు ఆక్సిజన్ లేకుండా కూడా నివసించగలవు. న్యూమోనియా అన్నది ఊపిరితిత్తుల్లో వచ్చే ఇన్ఫ్లమేషన్. అప్రమత్తంగా లేకపోతే ఈ వ్యాధి ప్రాణాంతకంగా పరిణమించవచ్చు. వైరల్ న్యూమోనియాస్. వైరల్ న్యూమోనియాలు వైద్యపరంగా చాలా మందిలో వస్తాయి. చిన్నపిల్లల్లోనూ వయసు మళ్ళిన వాళ్ళలోనూ ఈ వైరస్ న్యూమోనియాలు ప్రాముఖ్యత సంచరించుకుంటాయి. న్యూమోనియా కలిగించే సాధారణ వైరస్లు ఈ కింది విధంగా ఉంటాయి. Rhino virus, respiratory syncytial virus, adeno virus, influenza virus, para influenza virus, మానవ మెటాన్యూమో వైరస్ మొదలైనవి. ఇతర వైరస్లు Boca virus, corona virus, entero virus, varicella virus, hanta virus, మానవ హెర్పెస్ వైరస్ మొదలైనవి. వైరల్ ఇన్ఫెక్షన్స్లో బ్యాక్టీరియల్ న్యూమోనియాల వల్లనే దగ్గు, కళ్ళే ఉంటాయి. జ్వరం మామూలు కంటే ఎక్కువ స్థాయిలో ఉండవచ్చు. శారీరక లక్షణాలు వైరస్ ఇన్ఫెక్షన్లో ఎక్కువ ఉంటాయి. సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. ఒళ్ళు నొప్పులు, నీరసం ఎక్కువగా ఉంటాయి. Corona virus, SARS virus, bird flu, SARS, swine flu మొదలైన వైరస్లు ఒక్కొక్కసారి ప్రాణాంతకంగా మారవచ్చు. రోగి రోగ నిర్ధారణ viral culture, polymerase chain reaction వంటి పరీక్షల వలన చేయవచ్చును. కొన్ని వైరస్లకు మాత్రమే యాంటీవైరస్ చికిత్స సాధ్యం. నాన్ రిజాల్వింగ్ న్యుమోనియా సాధారణంగా న్యుమోనియా చికిత్సలో అన్ని లక్షణ లక్షణాలు పది రోజుల లోపల తగ్గిపోతాయి. ఎక్స్రేలో వచ్చిన మార్పులు మూడు వారాల్లో తగ్గిపోతాయి. అలా తగ్గకపోతే దాన్ని నాన్ రిజాల్వింగ్ న్యుమోనియా అంటారు. రోగికి లక్షణాలు తగ్గకపోయినా, ఎక్స్రేలో తగ్గకపోయినా అన్ని పరీక్షలు చేసి రోగ నిర్ధారణ చేయాలి.